అందరికీ నమస్కారం. ఈరోజు మనం 15/12/2023 శుక్రవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిర మాసము, శుక్లపక్షము, తదియా రాత్రి 10:28 వరకు ఉండి తదుపరి చవితి ప్రారంభమవుతున్నది. పూర్వాషాఢ నక్షత్రం ఉదయం 8:08 వరకు ఉండి తదుపరి ఉత్తరాషాఢ నక్షత్ర ప్రారంభం. ఉత్తరాషాఢ నక్షత్రం కూడా ఈ రోజు రాత్రి రేపు తెల్లవారుజామున 6:24 వరకు ఉండి తదుపరి శ్రవణ నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం 8:52 నుంచి 9:35 వరకు, తిరిగి మధ్యాహ్నం 12:31 నుంచి 1:15 వరకు. వర్జ్యం మధ్యాహ్నం 3:33 నుంచి 5:02 వరకు. అమృత ఘడియలు రాత్రి 12:28 నుంచి 1:57 వరకు వ్యాప్తిగా ఉన్నది. రాహుకాలం ఉదయం 10:38 నుంచి 12:14 వరకు. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.